Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, యూసఫ్గూడలో ఆ, సినిమాల్లో ఆర్టిస్ట్గా అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న ఒక అమ్మాయి పైన మేకప్ మ్యాన్ ఆ, రేప్ చేసి అత్యాచారం చేశాడని చెప్పేసి ఒక వార్త అయితే విన్నాం సార్. మరి ఏం జరుగుతుంది సార్ ఈ విషయంలో?
యా, ఆ వార్త ముందు చెప్తాను.
ఉమ్.
అదేంటంటే యూసఫ్గూడలో ఒక మేకప్ మ్యాన్ ఒక అమ్మాయిని, ఆ అమ్మాయి సినిమాల్లోకి, ముఖ్యంగా టీవీ షోల్లోకి వెళ్ళాలని ట్రై చేస్తుంది.
ఉమ్.
ఈ అబ్బాయి పరిచయం అయ్యాడు. అబ్బాయి ఏం చేశాడంటే, మేకప్ టెస్ట్ చేయాలి నీకు, లుక్ టెస్ట్ అంటారు, ఆ లుక్ టెస్ట్ చేయాలి అని చెప్పి ఒక ఓయో రూమ్కి తీసుకెళ్ళాడు.
ఓకే. ఉమ్.
అక్కడ ఆ అమ్మాయిని ఫిజికల్గా అమ్మాయితో కలిశాడు.
ఉమ్.
అత్యాచారం అయితే అప్పుడే చెప్పుండేది, అమ్మాయిని ఒప్పించినట్టున్నాడు, మొత్తానికి కలిశాడు.
ఓకే. ఉమ్.
ఆ తర్వాత అమ్మాయి గోల్ చేస్తానంటే నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి మాయ మాటలు చెప్పి ఆ అమ్మాయితో సంబంధం కంటిన్యూ చేశాడు. చాలా రోజుల పాటు అమ్మాయితో అఫేర్ కంటిన్యూ అయింది. ఇప్పుడు ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది. ఇది ఇది వార్త.
ఓకే.
పోలీసులు అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. మామూలుగా అంటే నేను గత ఇరవై ఏళ్ళ నుంచి సినిమా రంగంలో వివిధ అసిస్టెంట్ డైరెక్టర్ దగ్గర నుంచి డైరెక్టర్ వరకు పనిచేసా కాబట్టి నా అనుభవాలు దీని నుంచి దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు ఈ కేసుని.
ఉమ్.
మామూలుగా అబ్బాయిలు అనుకో, అబ్బాయిలు ఇదే ప్లేస్లో అబ్బాయి ఉంటాడు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక అబ్బాయి హీరో కావాలనో లేకపోతే ఏదో యాక్టర్ కావాలని ట్రై చేస్తుంటాడు.
ఉమ్.
అబ్బాయి ఏం చేస్తాడు, మేకప్లు అంటే సినిమా ఇండస్ట్రీ టచ్లు ఎవరెవరు ఉన్నారో వాళ్ళని వాళ్ళని కలుస్తాడు. మేకప్ కావచ్చు, లేకపోతే అసిస్టెంట్ డైరెక్టర్లు కావచ్చు, ప్రొడక్షన్ మేనేజర్లు కావచ్చు, వీళ్ళు వీళ్ళని తీసుకెళ్ళి ఆఫీసుల్లో పరిచయం చేయగలుగుతారు.
ఉమ్. ఓకే.
మామూలుగా అసిస్టెంట్ డైరెక్టర్లు, కో డైరెక్టర్లు వీళ్ళు ఏం చేస్తారు, డైరెక్టరు ఈ ఈ చిన్న పాత్రలే ఉంటాయి కదా, దీనికి ఎవరినన్నా చూడండి అంటే వీళ్ళే ఇస్తూ ఉంటారు ఫోటోలు.
ఉమ్. ఉమ్.
అందువల్ల వీడెవడో పరిచయం అయినప్పుడు వీడి ఫోటో పెడతారు.
ఓకే.
మామూలుగా ఈ అసిస్టెంట్ డైరెక్టర్లు, కో డైరెక్టర్లు, మేనేజర్లు వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ దగ్గర ఏదో ఒక రూపంలో డబ్బులు లాగేస్తారు అబ్బాయిల దగ్గర. అంటే వాళ్ళకి బిర్యానీలు ఖర్చు పెట్టించడము, లేకపోతే అప్పుగా ఒక రెండు వేలు పదివేలు అని వీళ్ళ వీడి స్తోమతను బట్టి డబ్బు లాగేసి వీడిని ఏదో ఒక చిన్న వేషంలో అయితే ఇరికిస్తారు.
ఓకే.
అంటే ఒక కొత్తగా సినిమా ఇండస్ట్రీలోకి ప్రవేశించాలనుకున్న అబ్బాయి ఎంతో కొంత డబ్బులు అయితే ఖర్చు పెట్టాలి. ఖర్చు పెట్టకుండా రావు.
ఉమ్.
వాడికి మందు పోయాలి, వాడికి బిర్యానీ పెట్టించాలి, వాడికి షర్ట్లో ప్యాంట్లు కొనివ్వాలి, ఇట్లాంటి వ్యవహారాలు, వాడి బైక్ ఉంటే బైక్కి పెట్రోల్ పోసి ఇవ్వాలి, ఇట్లాంటి వ్యవహారాలు చేయాలి.
అవును.
అదే అమ్మాయిలు అమ్మాయిల దగ్గర డబ్బు ఆశించరు. ఇంకేం ఆశిస్తారు?
ఉమ్.
ఆశిస్తారు.
అవును.
ఎవరు అసిస్టెంట్ డైరెక్టర్లు కానీ కో డైరెక్టర్లు కానీ ఆశిస్తారు.
ఉమ్.
అది ఈ అమ్మాయికి తెలియదా? నైంటీ నైన్ పర్సెంట్ అమ్మాయిలకి తెలుసు.
తెలియకుండా అమాయకంగా వచ్చేసే వాళ్ళు ఇవాళ ఎవరు లేరు. ఒకప్పుడు ఉండొచ్చు, కానీ ఇవాళ సోషల్ మీడియా అన్నీ కూడా తెలుసు వాళ్ళకి.
అవును. అవును.
తెలిసే అయినా వస్తున్నారంటే ఏంటంటే పర్వాలేదు మనం ఇద్దాము, వాళ్ళు అడిగింది ఇద్దాం, మనం అడిగింది తీసుకుందాం అనే దృక్పథంతో వస్తారు. వచ్చినప్పుడు వీళ్ళు మెల్లగా ఇట్లా నేను వేషం ఇప్పిస్తాను నీకు అది ఇది అని చెప్పి మెల్లగా వీళ్ళతో ఏం చేస్తారంటే, వేషం ఇప్పించక ముందే వీడు ముందు నాకు ఇది ఇస్తే నేను ఇప్పిస్తా అనే ఒక డిమాండ్ పెడతారు.
ఉమ్. ఓకే.
డిమాండ్ పెట్టినప్పుడు అమ్మాయిలు కూడా ఏం చేస్తారంటే, ఓకే ఇది లేకపోతే వాడు కూడా మనకు చేయడు కదా అన్నట్టు వీళ్ళు ఒప్పుకుంటారు. ఒప్పుకున్న తర్వాత వాడు చేయడు. వాడు చేయడంటే వాడు చేయ వాడికి చేత కూడా కాకపోవచ్చు, వాడేదో చేత అయినట్టుగా నటించుండొచ్చు దీనికోసం, వాడికి అంత సీన్ లేకపోవచ్చు.
ఉమ్.
నిజంగా సీన్ ఉండేవాడైతే ఇప్పిస్తాడు, ఎందుకంటే ఏమో మళ్ళీ కూడా పనికి వస్తుంది కదా అని ఇప్పించే ఇప్పించే ఇది ఎక్కువ మంది చేస్తారు.
ఉమ్.
కొంతమంది చేయలేనప్పుడు ఏం చేస్తారు, ఎస్కేప్ అయి జరుగుతుంటారు.
అవును.
అప్పుడు వీళ్ళకి కోపం వస్తుంది ఈ అమ్మాయిలకి, నన్ను ఇన్ని రోజులు వీడు వాడుకొని నేను వాడు అడిగింది నేను ఇచ్చాను, నేను అడిగింది వాడు ఇవ్వలేదు, కాబట్టి వీళ్ళు వీళ్ళకున్న ఆయుధం ఏంటి, పోలీస్ స్టేషన్లో వెళ్ళి నన్ను అత్యాచారం చేశాడని చెప్తారు.
ఉమ్.
నిజానికి ఇది అత్యాచారం అని చెప్పలేము మనం, కానీ చట్టానికి సంబంధించిన డెఫినేషన్ అంటే ఆ అమ్మాయి చెప్పింది కాబట్టి అత్యాచారం. కానీ రేపు పొద్దున కోర్టులో ఇదంతా కోర్టుకి అర్థమవుతుంది. ఎందుకంటే యువతన తరపున అడ్వకేట్స్ కూడా ఇప్పుడు నేను చెప్పిన ఫ్యాక్ట్స్ అంతా బయట పెడతా. ఆ అమ్మాయి ఇష్టపూర్వకంగానే ఇతనితో పాల్గొనింది, అమ్మాయి ఏమని ఫోర్స్ చేయలేదు, మావాడు ఇష్టపూర్వకంగా పాల్గొనింది. ఆ అమ్మాయి చెప్పినట్టు పెళ్లి చేసుకుంటానని హామీలు కానీ ఏమి ఇవ్వలేదు, ఏమన్నా ఇచ్చుంటే ఆధారాలు చూపించండి అనేది అడుగుతారు.
ఉమ్.
రేపు కోర్టులో ఏది కన్విన్స్ అయి కన్నా ఉంటే ఇతనికి శిక్ష పడే అవకాశం ఉంది.
ఓకే.
ఇది బేసిక్గా జరిగే ఇదన్నమాట.
ఉమ్.
ఇంకొంతమంది అమ్మాయిలు ఏం చేస్తారంటే, అంటే నా అనుభవాల్లో చెప్తున్నా, ఇదంతా నేను జనరలైజ్ చేసి ప్రతి అమ్మాయి అలా చేస్తుందని నేను చెప్పట్లేదు.
ఉమ్.
ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఎవరు పవర్ఫుల్లో చూసుకుంటారు, దాంట్లో ఎవరితంటే వాళ్ళతో వీళ్ళు వాళ్ళు అడిగింది ఎవరు, కొంత తెలివైన అమ్మాయిలు వీళ్ళు, వాళ్ళ పవర్ఫుల్ చూసుకొని వాళ్ళతో మాత్రమే వాళ్ళు అడిగింది మాత్రం ఇస్తారు.
ఓకే.
దాంతోపాటు ఏం చేస్తారంటే వీళ్ళు కూడా డబ్బులు అడుగుతారు.
ఉమ్.
నువ్వు నాకు నేను మామూలుగా అయితే దీనికి ఇరవై వేలు, నువ్వు నీ దగ్గర పదివేలు తీసుకుంటాను, తక్కువగా ఇస్తాను, నీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే పిలిపించు, వాళ్ళు ఎక్కువ ఇచ్చేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు, అందరూ కాదు.
అవును.
అంటే దీన్ని సినిమా గ్లామర్ని ఉపయోగించుకొని బిజినెస్ చేద్దాం అనుకునే వాళ్ళు కూడా ఇటు ఇట్లాంటి వాళ్ళని క్యాప్చర్ చేస్తారు. ఏదేమైనా అబ్బాయిలు అయితే సినిమా ఆర్టిస్టులు కావాలనుకున్న వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టాలి, అమ్మాయిలు అయితే వాళ్ళ దగ్గర డబ్బులు వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయరు కాబట్టి వాళ్ళకు ఉండే ఇన్వెస్ట్మెంట్ అంటే వాళ్ళ బాడీనే, వాళ్ళ బాడీని ఇన్వెస్ట్ చేయాలి.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళ బాడీని ఇన్వెస్ట్ చేసి చేసినప్పుడు వాడు రిటర్న్గా అయినప్పుడు ఖచ్చితంగా ఈ అమ్మాయి ఏం చేస్తుంది, ఈ కేసు పెడుతుంది.
రైట్.
జనరల్గా జరిగేది అదే. ఎందుకంటే ఈ కేసును పరిశీలిస్తే కూడా వీడు ఒక ఓయో రూమ్కి తీసుకెళ్ళాడు, తీసుకెళ్ళ తీసుకెళ్ళిన తీసుకెళ్ళక ముందు అర్థం కాలేదు అనుకుందాం ఈ అమ్మాయికి, తీసుకెళ్ళినాక అర్థమవుతుందిగా ఓయో రూమ్కి ఎందుకు తీసుకెళ్ళాడు వీడు.
హ్మ్.
తీసుకెళ్ళినాక అక్కడ ఒప్పుకో ఒప్పుకోకుండా గోల్ చేస్తే ఓయో రూమ్ ఏమి ఇది కాదు, కెమెరాలు ఉంటాయి. ఇవాళ ఓయో రూమ్స్ అదేదో ఎక్కడో సీక్రెట్ డెన్ కాదు కదా అది. నీ ఐడి కార్డులు తీసుకోకుండా ఓయో రూమ్ ఎవడెవడు, ఆధార్ ఇద్దరు వెళ్తే ఇద్దరు ఆధార్ కార్డులు కంపల్సరీ తీసుకుంటారు, ఫోన్ నెంబర్లు తీసుకుంటారు, చాలామంది వీడియో ఫోటో కూడా తీసుకుంటారు అక్కడ కంప్యూటర్లు పెట్టుకొని.
అవును. హ్మ్.
లేదన్నా అక్కడ కెమెరాలు ఉంటాయి. కెమెరా లేకుండా ఇవాళ ఏ చిన్న రూమ్కి కూడా పర్మిషన్ ఇవ్వరు పోలీసులు. సో ఇవన్నీ తీసుకొని కదా ఇస్తారు. వాడేదో రహస్యంగా చేయలేడు, నువ్వు గట్టిగా అరిసో ఇది చేసో గోల్ చేస్తే నీ అప్పుడే నీ మీద కేసు అవుతుంది. అంటే అప్పుడు ఎందుకు ఒప్పుకుంది అమ్మాయి అన్నప్పుడు వీడు వేషాలు ఇప్పిస్తాడు మనకని నమ్మింది కాబట్టి పర్వాలేదు, మనం ముందే వీడి కమిట్ అయితే మనకు వేషాలు ఇప్పిస్తాడు అనుకొని అమ్మాయి నమ్మింది.
అవును.
నమ్మినాక వాడు నాకు తెలిసి పెళ్లి గిల్లి అనేది ఇప్పుడు కేసు పెట్టేటప్పుడు ఇవన్నీ పెడతారు మామూలుగా, పెళ్ళి ఏమి ఉండదు. వాడు వేషాలు ఇప్పిస్తా అన్నాడు, ఈ అమ్మాయితో అఫేర్ కంటిన్యూ చేస్తున్నాడు. ఈ అమ్మాయి కూడా వాడుతూ ఉంటే మనకి ఈజీగా ఎంట్రీ దొరుకుతుంది. ఇప్పుడు జబర్దస్త్ లాంటి షోలకి వెళ్ళాలి, అక్కడ పనిచేసే మేకప్ మెన్న ఇలాంటివి చేసే ఆస్కారం ఉంది.
హ్మ్. అవును.
అంటే అందరూ చేస్తారని కాదు, ఇదంతా కూడా నాకు తెలిసి ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ కూడా చేయరు సినిమా ఇండస్ట్రీలో, కానీ పేరేమో అందరికీ వస్తుంది.
ఓకే. హ్మ్.
ఇది చేసేది చాలా తక్కువే ఉంటారు ఎక్కడైనా, బట్ సినిమా ఇండస్ట్రీ అంతా ఇలాగే ఉంటారు అన్నట్టుగా అందరూ అనుకుంటున్నారు.
హ్మ్.
నిజానికి ఇవాళ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎక్కువ మంది వస్తున్నారు. ఎడ్యుకేషన్ ఉన్న కొంత ఎడ్యుకేషను కొంత వాళ్ళకి ఎకనామిక్ బేస్ ఉన్న అమ్మాయిలు అయితే ఇలాగ ఎవడికంటే వాడికి మేకప్ అంటే ఇంకొకటి అంటే పడుకోరు.
అవును.
వాళ్ళ క్లారిటీ ఉంటుంది, వాళ్ళు డైరెక్ట్గా డైరెక్టర్ల దగ్గరికి వెళ్ళగలరు, వాళ్ళ ప్రొఫైల్ చూపిస్తారు, నాకు ల్యాప్టాప్ నాలెడ్జ్ ఉంది, కంప్యూటర్ ఉంది, నేను ఈ పని చేయగలను అని చెప్తారు. లేదా వాళ్ళు ఒక షార్ట్ ఫిల్మ్ చేస్తారు, షార్ట్ ఫిల్మ్ టీమ్స్లోకి ఎంటర్ అవుతారు. వాళ్ళకు ఒక కొన్ని మెథడ్స్ తెలుసు ఎట్లా వెళ్ళాలని. సో ఎక్కువ వెళ్ళేది ఏంటంటే కొంచెం స్మాల్ టౌన్ నుంచి వస్తారు, పెద్ద ఎక్కువ ఎక్స్పోజర్ ఉండదు. అలాంటి వాళ్ళు ఎవరో ఫ్రెండ్ ఆఫ్ the friend ద్వారా ఇలాంటి వాళ్ళని పట్టుకుంటారు. వీళ్ళేమో నువ్వు నాతో నాకు ఇది ఆఫర్ ఇస్తే నేను నీకు ఇస్తానంటారు. వీళ్ళు సరే అని ట్రై చేస్తారు. ట్రై చేసినప్పుడు వాడు ఈ అమ్మాయి ఆశించిన ఇది ఇవ్వలేకపోవచ్చు. సో అప్పుడు ఇలాంటి కేసులు పెడతారు.
హ్మ్.
సో ఇదే జనరల్గా మనకి ఈవెన్ శ్రీరెడ్డికి కూడా ఇదే జరిగింది.
అవును.
శ్రీరెడ్డి అప్పుడు ఆ అమ్మాయిని కూడా చాలామంది ఆ అమ్మాయికి హీరోయిన్, ఆ అమ్మాయి అయితే మామూలు వేషం కాదు, హీరోయిన్ ఇంకా వెరీ డిఫికల్ట్.
హ్మ్.
మామూలు వేషం అయితే ఏదో దాంట్లో ఇప్పించేయచ్చు తెలుసుంటే, హీరోయిన్ అనుకో అది చాలా పెద్ద వ్యవహారం, ఎందుకంటే హీరో ఒప్పుకోవాలి, ప్రొడ్యూసర్ ఒప్పుకోవాలి, ఇవన్నీ కష్టం.
అవును. హ్మ్.
అలాగా ఈ అమ్మాయిని చాలామంది ఏం చేశారంటే ఎక్స్ప్లాయిట్ చేశారు బిగినింగ్లో. అమ్మాయి కూడా వేషాలు ఇస్తారేమో అని చెప్పి వాళ్ళతో ప్రొడ్యూసర్లు అంటారు. కొంతమంది ఏం చేస్తారంటే ఆఫీసులు కూడా ఓపెన్ చేస్తారు. కొంతమంది వాడు సినిమా తీ తీయడని వాడికి మాత్రమే తెలుసు, మనకందరికి ఎవరికి తెలియదు. బయట సినిమా తీస్తున్నట్టే కాస్టింగ్ అంటాడు, స్క్రిప్ట్ వర్క్ అంటాడు, అసిస్టెంట్ డైరెక్టర్, ఇవన్నీ నడుస్తుంటాయి.
అవును.
వాడు ఏం చేస్తుంటాడంటే ఇటువంటి అమ్మాయిని ట్రాప్ చేయడం, లేదా ఇటువంటి అబ్బాయిలు ఎవరైనా వచ్చినప్పుడు వాడికి నీ మీద నేను సినిమా తీస్తాను, నాకు పది లక్షలు ఇవ్వు అని అడగడం, అట్లా ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక చిన్న సినిమా ఒక పది పదహైదు లక్షల్లో తీసేస్తారు. అదంతా కూడా ఆర్టిస్టుల దగ్గర కలెక్ట్ చేసుకుంటారు, ఇటువంటి అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తారు, ఇటువంటి ఒక దందా నడుపుతుంటారు.
ఉమ్.
లేదా వాళ్ళకి సర్కిల్ ఏదో ఉంటుంది, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, వాళ్ళకి కొంతమంది ఇలాంటి అమ్మాయిలను పరిచయం చేయడం, ఇటువంటి ఒక వ్యాపారాలు కూడా నడుస్తుంటాయి.
అవును.
సో బేసిక్గా ఈ కేసులో అది ఖచ్చితంగా వాడు చేసిన తప్పే చెప్పాలంటే దీంట్లో, ఎందుకంటే వాడికి సామర్థ్యం ఉంటేనే ఆ అమ్మాయితో ఇది చేయాలి.
ఉమ్.
ఈ అమ్మాయికి అయితే నష్టం జరిగింది కాబట్టి అమ్మాయి డైరెక్ట్గా నాకు మోసం చేసి నష్టం పెట్టాడంటే పెద్ద కేసు ఉండదు దాని మీద. అందువల్ల లైంగికంగా అంటే కేసు గట్టిగా ఉంటుంది కాబట్టి ఈ అమ్మాయి ఇది పెట్టే ఆస్కారం ఎక్కువ ఉంది.
Okay, thank you so much sir.